Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేను శ్రీతజ అయితే ఇప్పుడు చందు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఓకే, ఇది చూడండి,
ఏ చీకటిగా ఉంది, అట్లే తీస్తావేంది? అస్సలు ఓపిక లేదురా బాబు.
అస్సలు ఓపిక లేదు ఇద్దరికీ కూడా. కానీ కొంచెం పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే చూసుకోవాలి కదా, ఇక అయిపోతాయి ఆ పనులన్నీ చూసుకుంటే.
కొంచెం
సో ఇప్పుడైతే మేము చందు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము, అక్కడ కలుసుకుందాం. సో చందు వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. ఇక్కడ ఉంటారనమాట చందు వాళ్ళ ఇల్లు ఇది. సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, మెట్లు ఎక్కాలి, లిఫ్ట్ ఉండదు. Second floor.
పోవాలని అవి లేవా?
ఏంటది?
కట్టెలు ఎవరు తెస్తారు?
ఓ వస్తుందిగా మళ్ళీ మూడింటికి. మర్చి మరి ఇంటి దగ్గర. హాయ్ హాయ్ చందు.
హాయ్ అక్క, welcome welcome to our home. ఇంతక్క బిడ్డ కూతురు అయితే బిడ్డ పెళ్ళి అయితే నువ్వు తగ్గిపోయావు, చాలా సన్నగా
పనులు
హాయ్ అత్త.
అయిపోయావు.
పనులు
చిత్తమామి కంగ్రాచులే.
హాయ్ మాము.
ఏం చేస్తున్నావు?
ఇంతేనేమో ఇంతేనేమో ఇంత ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకే మేము ఈ ఇంట్లోనే కదా.
లగ్నం సినిమాలో పాట.
అయ్యో మళ్ళీ వస్తా,
అది ఎక్కడికి పోద్ది, అది ఎక్కడికి పోద్ది, ఇక్కడికి వచ్చేది అది.
అట్లెట్లా వస్తావే?
మళ్ళీ వస్తా.
ఏ నిన్న మీ అత్తగారు వాళ్ళు చూసుకుంటే వెళ్ళా మునగాల. నిన్న సూర్యాపేట కోదాడ నుంచి వెళ్తున్నాను.
అవునా? ఆహా.
బాగుందా వాళ్ళ ఊరు?
జలుబు చేసిందా?
ఫుల్గా ఈ కళ్ళు
ఓ
వేడి వేడి ఓవర్ హీట్.
ఉబ్బరిస్తున్నాయి నాకు, అది ఏం చేయాలో అర్థం కావట్లేదు. అది బుడుగు కూడా పెరిగిందనుకో పెళ్ళిది ఎట్లా చూడాలి?
హీట్
బంగారు తల్లి, బంగారు తల్లి, పెళ్లి పనులు
ఈ లోపల
అవునా?
అయిపోయినాయి అమ్మ, సర్దుకోవడం ఒక్కటే ఉంది.
ఓవర్ హీట్ అవుతుందా?
ఎండలు ఎట్లున్నాయి అనుకున్నాను.
నేను ఎట్లుందని చూపించుకోపోయా.
నువ్వు వస్తే కొంచెం ఇవాళ.
అత్త సారపెట్ట సర్దాలు నువ్వే.
అందరికీ నమ ఇది టీవీ అనమాట. అందరికీ నమస్కారం. టీవీలో రాదు
టీవీలో ఏంది కనబడుతుంది?
బ్రేకింగ్ న్యూస్. సో ఇంతకాలం మనందరినీ సోలోగా మన వీడియోల ద్వారా అలరించినటువంటి శ్రీతజాకి పెళ్లి ముహూర్తం రానే వచ్చేసింది. ఈ నెల ఇరవై తారీఖున మునగాలలో అద్భుతంగా వివాహ మహోత్సవం జరుపుకోబోతున్న శ్రీ లక్ష్మీ సౌభాగ్యవతి మా శ్రీజాకి మీరందరూ కూడా
ఓ శ్రీజ కాదు, శ్రీతజ.
శ్రీజ అట పేరు తప్పు మీరు చెప్తున్నారు టీవీలో. శ్రీతజ.
ఓ శ్రీతజ నన్ను క్షమించేస్తుంది.
సిద్ధుజాకి మా శ్రీజ కూడా ఉంది, శ్రీజాలు ఇద్దరు ఉన్నారు, నిన్న కూడా పలకరించచ్చా. మా సిద్ధుగాడికి సిత్తు నాకు పూర్తి సిత్తునే, నాకు సిత్తు అయితే అవుతుంది.
అంతే సిద్ధిగాడే.
మా సిద్ధుగాడికి మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ పెళ్లి కుమారుడు చిరంజీవి మన సాయి కుమార్ గారికి, నిజంగా సాయి కుమార్ లానే ఉంటాడు, మంచి జోడి, మీరు అందరూ కూడా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
సాయి కుమార్.
ప్లీజ్ అండి, కవితకి మాకు గొడవలు ఏం కాలేదు,
అమ్మో ఎంత చెప్పినా వినట్లేదు రా జనాలు.
గొడవలు ఏం కాలేదు. కాకపోతే ఈమె ముహూర్తం టైంలో నేను ఆల్రెడీ కమిట్ అయిపోయి ఉన్న వర్క్స్ ఉన్నాయి కొన్ని, దాని వల్లనే ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు తను పెళ్లి కూతురు చేసే టైంలో కూడా మాకు ఇక్కడ సుచిత్ర ఓపెనింగ్ రోజు, నేను సుచిత్ర కాదు చందనగర్ ఓపెనింగ్, పెళ్ళికి మాత్రం ట్వంటీ మేము వెళ్ళిపోతాం. సో కుదరక వెళ్ళట్లేదు అంతే, ఎందుకంటే మేము ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి మాకు, కొన్ని పనులు ఒప్పుకున్నాం కాబట్టి. ఈ ఈమె దానికైనా నేను కొంచెం అప్పుడప్పుడైనా కనిపిస్తుంది అమ్మా, కొందరు చుట్టాల దానికి అసలు వెళ్ళిందే లేదు నేను. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటాను.
పెళ్ళికైతే వస్తున్నారు వీళ్ళందరూ.
మంచిగా ఉంటా అని చెప్పి మోసం చేసింది, అందుకే మాట్లాడట్లేదు.
వామ్మో సునీత కవితక్క మమ్మల్ని మోసం చేసింది, మా కింద ఉంటాను లేదా అందుకే
ఏంటట?
దూరం వెళ్ళిపోయింది,
మాట్లాడలేదని టైటిల్ అన్ని పెట్టేసుకో.
మా అమ్మ ఎంత
దూరం వెళ్ళిపోయింది.
కవితక్క మమ్మల్ని మోసం చేసిందన్న సునీత.
ఇంట్లో ఉంటా అని చెప్పి నేను అక్కడే
అందుకే కలవట్లేదు, అందుకే రావట్లేదు.
ఉండే ఉంటా అని చెప్పి నన్ను ఈడ
డీజే
మూత మోగుతుంది.
వదిలిపెట్టి వెళ్ళిపోయింది.
డడ్డనక్క పెళ్ళి, డడ్డనక్క పెళ్ళి, డడ్డనక్క పెళ్ళి, డడ్డనక్క పెళ్ళి.
ఆ చింతలకుంటలో
దడ్డనకి పెళ్ళి కదా నా పెళ్ళి.
అగో సునిత నా మీద గాసిప్స్.
చింతలకుంట ఏరియా నాకు తెలియనే తెలియదు.
ఏసై
చింతలకుంట ఏరియా నాకు తెలీదు. కవితక్క తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ అలవాటు చేసేసి ఈ బజార్ మొత్తం చూపించి నన్ను దూరం చేసుకొని వెళ్ళిపోయింది.
ఈ కొంటలో తీసుకొచ్చి పెట్టింది.
మళ్ళీ వచ్చినాగా గోడకు కొట్టిన బంతిలాగా మళ్ళీ వెనక్కే వచ్చాగా.
అంతే. మళ్ళీ వస్తే రా మళ్ళీ ఈ బజార్కే నువ్వు.
సో ఎలా జరుగుతున్నాయి
నీకే వచ్చింది.
వస్తా.
పెళ్లి పనులు? ఏ వీడియోస్ కూడా మంచిగా బాగా ఆదరిస్తున్నట్టున్నారు ప్రతి ఒక్కళ్ళు కదా.
ఎస్ ఎస్.
సిద్ధిగాడి పెళ్ళి చాలా బాగా ఉంది.
ఏంటిది అది తిప్పలు
ఇంకా
ఏందిరా అది?
పడుతుందా?
ఏంటో చేసింది,
ఇదేదో చేసింది ఇక్కడ. ఏంటిది అది?
తీసి
మ్యాంగో ఐస్ క్రీమ్ అనుకుంటా.
తీసి చూడు, టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చూద్దాం, తీసి.
అవునా?
తయారు చేసావా?
ఏ
సిత్తుగా సిత్తు సిత్తులు పెట్టు
బా ఎంత బాగుంది తెలుసా అసలు.
అంటే ఆమె కనిపించట్లేదు కదా వీడియోస్లో.
కస్టర్డే.
హలో, ఒక్క నిమిషం ఉండు.
చెప్పక
అయ్యో అలాగా మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టు.
ఫోన్ తీసుకొని కవితక్క తినే టేస్ట్ చూపియండి.
చల్లగా ఉంది.
బా
ఎంత బాగుంది కదా, సూపర్ ఉంది.
హలో
యోధా చేసా, నువ్వు చేసావమ్మా? యోధా వంట కూడా బాగా చేస్తుంది అక్క,
అసలు ఎంత బాగుందో అసలు.
ఓ
సూపర్ వంటలు చేస్తుంది యోధ.
మా యోధా బంగారు తల్లి. ఇప్పుడు మాకేం చేస్తుంది సుంత? కొన్ని వాటర్ ఇవ్వ సుంత.
చెప్పమంటావా?
ఫ్రిడ్జ్లో ఉంది, టీ పెట్టేసా ఇప్పుడే.
టీ పెడుతున్నా.
సో కొంచెం పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడుకొని మళ్ళీ మాట్లాడుతాం.
పనామని పెట్టుకొని గిన్నెలన్నీ కడిగేసి.
Okay bye.
bye.
తూర్పు పెట్టి సైడ్
సో
ఇటు తూర్పు. మమ్మీ లేమమ్మ ఒకసారి.
హలో అండి అందరికీ, హలో అండి అందరికీ,
ఓయమ్మ నేనే లేవాలంట. ఓయమ్మ
హలో అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా షార్ట్ వరకు ధీమా. సో ఈరోజు అయితే మేము మా ఇంట్లోనే ఉన్నాము. సిత్తుగాడి పెళ్ళి కవితకు రావా?
నేను వీడియో తీస్తున్నా.
అవును అనమాట.
ఏది కార్డు ఏది?
కార్డు తీస్తా.
బొట్టు పెట్టు. ఓ
ఆహా చెప్పాను.
అదేంటి నో లంచ్?
అది యాక్చువల్గా అందులో
ఎవరి బాక్స్ వాళ్ళు తెచ్చుకోవాలి.
అందులో లంచ్ అనేది రాయడం మర్చిపోయాం విందు, అందుకనే వీడియోలో పెట్టాం వీడియోలో పెట్టాం.
సర్లే, సిద్ధిగాడికి ఇష్టమైన కూరలు నాకు తెలుసు, తీసుకొస్తా. కాదు కాదు, సిద్ధిగాడికి ఇష్టమైన కూరలు ఏంటో నాకు తెలుసు, నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా.
కాదు, వాళ్ళ పెళ్లి చూస్తే కడుపు నిండిపోయిందని భోజనాలు పెట్టట్లే వాళ్ళు.
అక్క వాళ్ళందరూ మన మీ అమ్మ వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు అందరూ వస్తున్నారా?
అందరూ వస్తున్నారు, ఆల్ are coming.
అందరికీ ఇష్టమే, ఎవరికి ఇష్టం లేదని అయితే లేదు.
వస్తున్నారా అని అడుగుతున్నా.
అవును, కానీ తర్వాత అందరూ వస్తున్నారు కదా ఇప్పుడు.
జరుగు, ఫైటింగ్ చేస్తాను ఇది చెప్పారా?
అప్పుడు అది అది విషయం కాబట్టి అది చెప్పిన, ఇప్పుడు ఇది విషయం కాబట్టి ఇది చెప్తున్నా.
మా కవితక్క బెలూన్ టైప్ అండి, ఎవరు గాలి వదిలినా ఉబ్బిపోయింది. గా
స్విమ్మింగ్ పూల్
స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్లో ఇట్లా పడి ఇట్లా తేలింది పైకి.
అడుగు అడుగు అటు నిలబడండి.
నిండు మనసుతో మా సునీత ఆశీర్వదిస్తుంది, నేను కూడా ఆశీర్వదిస్తా.
అక్కడ నుంచి
స్నానం చేసి వచ్చేదాకా ఆగమంటే ఆగలేదు, నేనంతే.
కూర్చోండి మామ, కూర్చో.
వద్దు, షార్ట్ మీద ఉన్నా ఫస్ట్ తను.
ఆహా ఇద్దరు కలిసి.
ఏ ఏం కాదు పట్టు.
అమ్మో సిగ్గు,
ఓ సిగ్గు సిగ్గు మొగ్గలేస్తుందిగా.
పెళ్ళి రాదు మామ.
నువ్వు ఎట్టాగో పడట్లేదు కదలే. చందు గారు ఇట్లా తీసుకోకూడదు, నాకు పెట్టక్కర్లే బొట్టు. అక్క నువ్వు నన్నే ఫోకస్ చేస్తా.
నీ నీ కాళ్ళు కనపడట్లేదు.
అమ్మవారి
అమ్మవారి బొట్టు అది. నిన్ను నూరేళ్ళు చల్లగా పిల్లా పాపలతో సంతోషంగా స్నానం చేస్తాను.
ఏం కాదంట.
అమ్మ వద్దు, స్నానం చేసి వచ్చాను.
ఏ మామూలు బొట్టే అది.
వద్దు వద్దు, స్నానం చేసి వచ్చాను, ప్లీజ్ ఏమనుకోవద్దు.
నా అమ్మవారి అక్షింతలు
అక్షంతలు ఇచ్చా, నైట్ చేసా, నైట్ రాగానే ఊరి నుంచి వచ్చి చేసా.
మరి ఇంకే
అయినా
ఇద్దరు కలిపి
నైట్ అంటే టూ ఓ క్లాక్కి ఈ డే అయింది.
అంటే రోజు చేయాలా స్నానమా?
ఇట్లా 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 ఇట్లా
టూ ఓ క్లాక్కి చేస్తే ఈ డేనే అయింది.
అంతేనా?
కళ్యాణం ఇది కని విని ఎరుగని వైభోగ బంగారు తల్లి నా చేతిలో చిన్నప్పుడు చందమామ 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 అనుకుంటూ తిరిగింది.
కమనీయం
నరుడా ఓ నరుడా అనే సాంగ్ స్టేజ్ మీద వేస్తే ఇట్లా తిప్పేది అసలు
ఏమి కోరిక. ఎట తిప్పేది ఎట తిప్పేది ఎట తిప్పేది,
ఇట్లా తిప్పేది తిప్పేది.
మస్తు తిప్పేది అసలు.
సో నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా అయితే మా మా అక్క వాళ్ళ ఛానల్ ఎలాగైతే ఆదరిస్తున్నారో ప్లీజ్ అండి, కొత్త వాళ్ళైతే మా అక్క వాళ్ళ ఛానల్ చూడండి.
మా చేతులు
ఇంకో విషయం ఏంటంటే మా సిద్ధుగాడు ఇంకో విషయం నాకు చెప్పింది, త్వరలో మా సిద్ధుగాడు కూడా వాళ్ళ ఫ్యామ్ అంటే ఫ్యామిలీతో ఒక మంచి ఛానల్ నేను ఓపెన్ చేసుకుంటా మామ అని చెప్పింది. తప్పకుండా తల్లి నా సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది.
Thank you.
So always ఉంటుంది. మా కవి కాకపోతే ఇప్పుడు కవితగా ముసలి అయ్యాక మాకు వదిలేసిపోతున్నాం, అదే బాధ.
ఆల్ the బెస్ట్. ముసలిదైందండి. ఏ దీన్ని నా సబ్స్క్రైబర్స్ ఖండిస్తారు, నా ఫ్యాన్స్ ఖండిస్తారు.
అక్కడ నీకు కూడా ఇటువైపు ఇల్లు చూస్తా, సింగిల్ బెడ్రూమ్ ఇటువైపే చూస్తా, నాకు దగ్గరలో ఉండు.
చూడు చూడు,
సో అక్షింతలు వేయండి.
నిండు నూనె చల్లగా ఉండాలి, పెళ్లి తెచ్చుకోవాలి, మమ్మీ పేరు నిలబెట్టాలి,
నా బిడ్డ నాకు తప్ప అందరి కాళ్ళు మొక్కుతుంది తెలుసా.
అసలు అది నాకు నా మీ మీ నమ్మినా నమ్మపైనా ఒక వాస్తవం చెప్తా వినండి.
ఓకేనా? అత్త మామల
సిత్తుగాడికి నేనంటే అది ఇంకా అది వేరే లెవెల్ అంతే. అది నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. నేనంటే అంత ప్రేమ ఉంటుంది దానికి. అది నేను కాళ్ళు మొక్కమంటే మొక్కడం కాదు, నేను చేయమంటే చేయడం కాదు.
అట్లా కాదు,
నా దాని దాని మనసులో నా స్థానం వేరే.
ఏ నువ్వు లేవు నువ్వు
నేను
అదైతే వాస్తవం.
లేవలే నువ్వు లేవు.
ఎస్ వినండి,
లేరు.
అంటే చిన్నప్పటి నుండి చూస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళి ఇప్పుడు నీ దాంట్లో నేను తీస్తా.
దాన్ని డైలీ మేము ఫోన్లు చేసుకోము, డైలీ మాట్లాడుకోము, డైలీ ఫోన్ చేసుకోము, డైలీ మాట్లాడుకోము, డైలీ టచ్లో ఉండ జాగ్రత్త టచ్లో టచ్లో ఉండము.
మొత్తం స్క్రీన్స్ సరిపోయి ఉంటుంది.
కానీ దానికి కష్టం వచ్చినప్పుడు, ఏదైనా మంచి చెడు మనసుకు బాధ అనిపించినప్పుడు నాకు మెసేజ్ చేస్తుంది, మామ ఇలా అని, మామ అలా అని. చాలు. అంటే దాని ధైర్యం ఏంటంటే మా మామ ఉన్నాడు అని ఒక సపోర్టింగ్ ఉంటుంది అనమాట. సో కాబట్టి ప్రతి ఆడపిల్లకి ఒక టైంలో కొందరి సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. అలాంటి అలాంటప్పుడు మనం ఉండాలన్నది నాకు ఇది. ఇంకోటి ఏంటంటే పాపం నిజంగా తనకి ఇప్పుడు తన సొంత మేనమామ ఉంటే హరి నిజంగా చాలా బాగుండేది. హరికి చాలా ఇష్టం. హరి అంటే ఎంత, హరి అయితే చిన్నప్పుడు ఈ మీరు కర్పూరం వెలిగించి దేవుడు తిప్పాడు, నాకు అవన్నీ తెలుసు అన్నమాట.
కర్పూరం
సో ఉండుంటే మా నిజంగా ఇప్పుడు చూడండి పాపం ఎంతైనా మగ దిక్కున్నది వేరుగా అనిపిస్తుంది. పెళ్లి పనులు ఒక్కళ్ళే. నేను నేను రమ్మని అన్నాను, ధైర్యంగా మీకు మీరే చేసుకోవాలి, మీకు మీరే నిలబడాలి, మీకు మీరే వెళ్ళాలి. ఇప్పుడు ఎవ్వరు ఎక్కువసేపు ఏది ఉండదు కాబట్టి చెప్తున్నా. కాకపోతే సపోర్ట్ ఇచ్చే టైంలో అందరు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను కాబట్టి ఆ దేవుడు నన్ను కూడా చల్లగా చూస్తాడండి. ఇప్పుడు మనం వద్దు అన్ని ఆపితే కొన్ని ఆగవు, కాకపోతే మూవ్ అవ్వాలంతే. రేపు నా పిల్లల విషయంలో కూడా అంతే అండి. నా మా యోధాకి మా ఆనందికి ఒకటే చెప్తాను, వాళ్ళ ఇష్టాన్ని జీవితాంతం గౌరవిస్తాను, పెద్ద అయిన తర్వాత కూడా గౌరవిస్తా. చూద్దాం, మా యోధనేమో లేదు మా నాన్న వాళ్ళ ఇష్టమే అంటుంది, నేనేమో నీ ఇష్టమే అంటున్నా. ఎప్పటికి ఎలా అయినా సరే సిత్తుగాడికి ఎలా ఇష్టమో అలాగే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టాన్ని ఖచ్చితంగా గౌరవిస్తా. మీ అందరికి ఇండైరెక్ట్గా అర్థమైపోయినట్టు. సో అదనమాట. అండ్ ఆల్ the best బంగారు తల్లి. నీకెందుకు నేను అర్థం చేసుకునే నీ బెస్ట్ ఫ్రెండే నీకు హస్బెండ్ అవుతున్నాడు కాబట్టి ఏదైనా సరే సాయిని పెళ్లి చేసుకోవడం అంటే సాయిని ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబం మొత్తాన్ని నువ్వే చూసుకో. ఒక ఫ్యామిలీ వస్తుంది కాబట్టి రకరకాల మనస్తత్వాల వాళ్ళు ఒక దగ్గరకు వస్తారు కాబట్టి అందరికీ నువ్వు అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టైం తీసుకో, తొందరపడి ఏది మాట జారద్దు. మాట దబుక్కన బయటికంటే వెనక్కి రాదు, దెబ్బ కంటే మాట చాలా పవర్ఫుల్.
కాదు సిత్తు పెళ్లి చేసుకొని ఇప్పుడు ఇలా ఉంటుందని నలుగురు నిన్ను మెచ్చుకునేలా ఉండాలి.
మెచ్చుకునేలా ఉండాలి.
నిన్ను చూసి ఒకళ్ళు ఇంప్రెషన్ అవ్వాలి కదా.
నలుగురు మెచ్చుకోవడం పక్కన పెట్టేస్తే నువ్వు మనస్ఫూర్తిగా చేసుకున్నావు కాబట్టి నువ్వు హ్యాపీగా ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నీకు మీ అమ్మ సపోర్ట్గా నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దానికే సపోర్ట్ లేదు, అది నీకు సపోర్ట్గా నిలబడింది మా అక్క.
మా అక్కను కూడా చూసుకో అప్పుడప్పుడు.
సంతోషం.
అప్పుడప్పుడు మా అక్కను వచ్చి చూసుకో సిత్తు, నేను చూసుకుంటలేడా?
అలాగే మీ ఎవరైతే అమ్మమ్మ నాయనమ్మ వీళ్ళు వీళ్ళందరూ ఉన్నారో నీ బంధువులందరినీ కూడా ఎప్పుడు గౌరవంగా చూసుకోవాలి, ఎప్పుడు గౌరవంగా మాట్లాడాలి వాళ్ళతో, సరేనా? ఎందుకంటే ఎప్పటికైనా రక్త సంబంధం రక్త సంబంధమే, అది మాత్రం గుర్తుపెట్టుకో, సరేనా? ఇప్పుడు మాట్లాడకపోయినా దూరం ఉన్నా ఏదున్నా నీ రక్త సంబంధం నీ రక్త సంబంధమే ఎప్పటికైనా.
Okay, thank you so much. ఇది మా సిద్ధు గారికి ఒక్కదానికే కాదు, అందరికీ. అంటే మా కవితక్క గురించి చెప్పాలంటే చిన్నప్పటి ఏం లేదంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. నేను ఎయిత్ క్లాస్ చదివినప్పటి నుంచి నాకు
కాదు, ఇప్పుడు మా ఇంట్లో టీవీ చూసింది, నాకు ఈ టీవీ కావాలంటుంది.
సిత్తు కవిత గురించి తెలుసు అనమాట. ఎటు కాలేస్తే అటు పోతూనే ఉంటుంది. సో అదే అదే కొంచెం ప్రాబ్లం, చైల్డ్ మెంటాలిటీ ఇంకా. సో అది కొంచెం తగ్గించుకుంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు ఒక సింగిల్ బెడ్రూమ్ కావాలంటుంది. సింగిల్ బెడ్రూమ్ కావాలంటే కానీ ఇంత పెద్ద టీవీ కావాలంటుంది. ఎవరు చెప్పండి. సో ఇటువైపు వస్తారా నేను తమ్మా అని అంటుంది. చూద్దాం, ఇటువైపు ఇల్లు చూసుకొని కవితకు కూడా వస్తుందేమో చూసుకోవాలి. మీరందరూ కూడా బ్లెస్ చేయండి, పిల్లల్ని బ్లెస్ చేయండి, మా అక్కని బ్లెస్ చేయండి. అలాగే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చాలా చాలా thanks. Bye guys, bye friends.
Okay, bye.
నువ్వు వస్తున్నావంటే చాలా అందరూ వస్తారు.
అందరం కలుసుకుందాం.